Right, news in details. హైదరాబాద్లో ఇవాళ హనుమాన్ శోభాయాత్ర జరగనుంది. ఇందుకు భారీ ఏర్పాట్లు చేశారు. గౌలిగూడ నుండి తాడ్బండ్ మార్గంలో హనుమాన్ విజయ యాత్ర జరగనుంది. ఇక కర్మాన్ ఘాట్ నుంచి మొదలయ్యే మరో ర్యాలీ కోటి దగ్గర కలవనుంది. ఈ మేరకు పోలీసులు రెండు ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. మరోవైపు హనుమాన్ జయంతి సందర్భంగా తాడ్బండ్ ఆంజనేయ స్వామి ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి భక్తులు పోటెత్తారు. రైట్, Breaking News చూస్తున్నాం. హైదరాబాద్లో ఇవాళ హనుమాన్ శోభాయాత్ర జరగనుంది. ఇందుకు భారీ ఏర్పాట్లు చేశారు. గౌలిగూడ నుండి తాడ్బండ్ మార్గంలో హనుమాన్ విజయ యాత్ర జరగనుంది. ఇక కర్మాన్ ఘాట్ నుంచి మొదలయ్యే మరో ర్యాలీ కోటి దగ్గర కలవనుంది. ఇక ఈ మేరకు పోలీసులు రెండు ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. మరోవైపు హనుమాన్ జయంతి సందర్భంగా తాడ్బండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అలాగే సాయంత్రం సమయంలో, మరి కాసేపట్లో సాయంత్రం మధ్యాహ్నం సమయంలో హనుమాన్ విజయ యాత్ర ప్రారంభం కానుంది. దీనికి సంబంధించినటువంటి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? అలాగే ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
Thank you Sairam. Hyderabad నగరం అంతా కూడా ఆధ్యాత్మికత శోభను సంతరించుకుందని చెప్పాలి. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా నగరంలో ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా అంగరంగ వైభవంగా ముస్తాబైనటువంటి పరిస్థితి ప్రస్తుతం చూడొచ్చు. ప్రస్తుతం సికింద్రాబాద్ తాడ్బండ్లో ఉన్నటువంటి హనుమాన్ ఆలయం వద్ద తెల్లవారుజాము నుంచి కూడా భక్తులంతా కూడా పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. ముఖ్యంగా ఈ హనుమాన్ ఆలయంలో ముఖ్యంగా రామభక్తుడైనటువంటి హనుమాన్ని దర్శించుకొని కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తిరుగుతాయనేటటువంటి విశ్వాసం ప్రగాఢంగా భక్తులు నమ్ముతూ ఉంటారు. ప్రస్తుతం హనుమాన్ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి హనుమాన్ ఆలయాలన్నీ కూడా ఆ భక్తులతో కిటకిటలాడుతూనే ఉదయం నుంచి ఒక ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మరొక వైపు హనుమాన్ జయంతి సందర్భంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా హనుమాన్కు సంబంధించినటువంటి శోభాయాత్రలు పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. నగరవ్యాప్తంగా జరిగేటటువంటి హనుమాన్ శోభాయాత్రలకు సంబంధించి పోలీసులు పటిష్ట భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం అయితే తాడ్బండ్లో ఉన్నటువంటి హనుమాన్ ఆలయంలో ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ముఖ్యంగా మరొక వైపు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు సంబంధించి ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారిని దర్శించుకునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మరొక వైపు కర్మాన్ ఘాట్లో ఇప్పటికే ఒకవైపు హనుమాన్కి సంబంధించినటువంటి విజయయాత్ర ప్రారంభమైంది. ఇప్పటికే ఆ రూట్ మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. పోలీసులు ఆ శోభాయాత్ర ప్రారంభమై శోభాయాత్ర వచ్చేటటువంటి అన్ని రూట్లలో కూడా ఈరోజు ఉదయం 11 గంటల నుంచి నైట్ వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. ముఖ్యంగా శోభాయాత్ర కర్మన్ ఘాట్లో గౌలిగూడలో ప్రారంభమైన తర్వాత అక్కడి నుంచి ప్రస్తుతం మనం ఉన్నటువంటి తాడ్బండ్లో ఉన్నటువంటి హనుమాన్ ఆలయానికి చేరుకోబోతుంది. ఇక్కడికి చేరుకున్న తర్వాత ఆ శోభాయాత్ర కంప్లీట్ కాబోతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా చూడొచ్చు, పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారిని మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఆ శోభాయాత్రలు ప్రారంభమవుతున్నాయి. మరొకవైపు ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయి?
జై శ్రీరామ్. ఈరోజు తాడ్బండ్ హనుమాన్ టెంపుల్లో మన సాటర్డే హనుమాన్ జయంతి వచ్చినందుకు భక్తులు మన తాడ్బండ్ చౌరస్తా దాకున్నారు, ఇటు ఈ చౌరస్తా దాకున్నారు. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది హనుమాన్ జయంతి. మన ఊరేగింపు 4 to 5 ఉంటుంది. మన దగ్గర వేల పబ్లిక్ ఈడ హనుమంతుని ఏది మొక్కుకుంటే అది అవుతుంది. మనం ఫస్ట్ కారు కొనాలా, బండి కొనాలా, ఈడ పూజ చేసినాకనే ప్రతి ఒక్కరు బండి ఎక్కుతారు. ఇక్కడ ఏది మొక్కుకుంటే అది హనుమంతుని దగ్గర పని అవుతుంది, మనకి అనుకున్న పనులు అవుతాయి. మన దగ్గర తెలంగాణ ప్రజలు కాకుండా ఆంధ్ర, కేరళ, తమిళనాడు, బయటి రాష్ట్రాల అలాగే వస్తున్నాయి. వీర ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. ప్రతి శనివారం కానీ నీకు ఏ రోజు ఇక్కడ మొక్కుకున్న కోరికలు బాగా జరుగుతాయి.
ముఖ్యంగా ఈరోజు జరిగేటటువంటి హనుమాన్ శోభాయాత్రకు సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా జరిగాయి, ఏ టైంకి శోభాయాత్ర ఇక్కడ ముగింపు ఉంటుంది?
ఇక్కడ 4 to 5 మధ్యలో ఉంటుంది శోభయాత్ర. మన ఈవో గారు కానీ బ్యారిగేట్లు మంచిగా ఏర్పాటు చేసి పోలీసు వాళ్ళ బందోబస్తు ఏ ప్రాబ్లం రాకుండా మంచిగా ఇంత డిస్టర్బ్ రాకుండా ఊరేగింపుగా నీట్గా సాగుతుంది. ఏ జనరేషన్ లేకుండా మంచిగా జరుగుతుంది శోభయాత్ర.
ఇది ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ నిర్వాహకులు కానీ భద్రత విషయంలో పోలీసులు కూడా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు ఆ స్వామివారిని కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీర్చే విధంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా భక్తులను అంతా కూడా పెద్ద ఎత్తున స్వామివారికి మొక్కుకుంటున్నారు. ఇక్కడ మనం మొక్కుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయంటూ కూడా భక్తులు విశేషంగా నమ్ముతారనేటటువంటి అంశాన్ని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈరోజు అయితే నగరవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి శోభాయాత్రలకు సంబంధించినటువంటి అంశంలో ఈరోజు నగరంలో ఎక్కడ చూసినా సరే జై శ్రీరామ్ అంటూ కూడా నినాదాలతో ఈరోజు హనుమాన్కి సంబంధించినటువంటి శోభాయాత్ర అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. ఈరోజు సాయంత్రం 5 గంటల తర్వాత ఇక్కడ శోభాయాత్ర కంప్లీట్ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి. Sairam.
Right, thank you Nagendra.